ఆ ఎమ్మెల్యే లో ఎమలే గారు ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం రిటెక్టిఫై చేసుకొని ఇమిడియేట్ గా కచ్చితదే వర్క్ ఏదైతే ఉందో వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని చెప్పొచ్చు టెన్త్ లోపు అవుకు మాక్సమ్ వర్క్స్ అనేది కంప్లీట్ చేయమంటారు దేని రాయమంటార అక్కడ ఏదో <ion> అయిపోయిందని <seiaki and> <Bondi> <gum> మీరు ఏదో ఎక్కడ పడితే అట్ట ఎట్లా పడితే అట్ట తీసేసి క్లోజ్ చేసేస్తారా ఆ దుగ్గర దగ్గర ఎందుకు వెయ్యలేదు అది ఎందుకన్నా ఎట్లా వదిలిపెట్టారు ఆ గ్యాప్ని మీరు సరిచేయాలి కదా డేటుమందా కూర్చుంటాయి అక్కడ మనం జాతీయ చెప్పారా ప్రాబ్లము మీరు రోడ్ అప్రోచ్ ఎక్కడ చెప్తారంటే మీ ఊళ్ళైతే ఎక్కడ ఎక్కడ చోరం గురించి కదా కదా విజి దాడేటప్పుడు వైపు నుంచి అక్కడ కడవరు వైపు నుంచి రెండు సార్లు వస్తే ఈ సర్వీస్ రోడ్ చెప్పా ఎవడన్నా తీసుకోవచ్చు ఎవరికైనా मेरे मेनिंगनेस टू यस हां और अपना जेजे पर है जैसे नाम आता पड़ता बड़े मंजीरी शेड्यूल ही के तरह पाटन रोड स्ट्रक्चर्स प्लांटेशन रिपेयर्स ऑफ द स्ट्रक्चर्स एंड रिपेयर्स ना रोड क्लीनिंग रोड एंड द सीमेंट टच रेस्ट पेंटिंग साइन बोर्ड्स प्लांटेशन

ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు చేయలేదు మీరు పాట రేసింది కొత్త రోడ్డు బైండింగ్ చేసుకుంటే మెత్తలేదు రోడ్ అనేది దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రెయిన్ సెవెన్ ఉంటుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయగలరా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు శాఖరేట్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలాలు ఉంటాయి పెద్దరాలు అయితే సైట్ కాలు కాదు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళిపోతారు వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది ఎవరు ఆ టైం పోతారు మనం దేనికి కాదు కట్లా దూరం ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా అలాగే ఎక్కడైతే డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ కాగా మీకే సంబంధం డ్రైన్ కట్టారు కాబట్టి మీ మీ రోడ్ మీద చెప్పిన వాటర్ అయినా మీకే సంబంధం

మీరు ఆ అభిజ్జి కట్టడం వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ అంటుంది నేను ప్రజల కోసం అడుగుతున్నాను మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకుంది మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ ఎంత బాగా చేశారేంటి అని మిమ్మల్ని సేవ దొరికి అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి ఇది కట్టామండి ఆస్తి కాదు అది ప్రజల యొక్క ప్రాణాల కోసం అడుగుతుంది వాళ్ళ ప్రమాదాలు దర్పణ ఉండడం కోసం అడుగుతుంది వాళ్ళ కన్వీనియన్స్ కోసం అడుగుతుంది గత గట్టిగా మాట్లాడుంటే మీరు ఇంతగా వచ్చిండే కానీ దేశ ఎగ్జాంపుల్ ఇప్పుడు బిజ్యలేదు నేను ఇప్పుడు ఆరోజు కంప్లైంట్ ఇచ్చి ధర్నా జాక్ర గొడవ చేస్తే ఆయన దేశం ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు అతను రిటైర్డ్ వెట్నరీ డాక్టర్